ఐదో విషయాన్ని మనం చూస్తున్నాం. ఐదో విషయం చూడండి ఒకసారి. అదే లూకా సువార్త పదమూడో అధ్యాయము అదే ఎనిమిదవ వచనం.
అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయమంటే ఈ సంవత్సరం
అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయు మట్టుకు ఈ సంవత్సరము కూడా.
ఉండనిమ్ము.
అంటే తోటమాలిలో ఐదో విషయం ఏం కనపడుతుందంటే, ఏమండి, అవకాశాన్ని అడుగుతున్నాడు. ఈ సంవత్సరము కూడా ఇదొక్కసారి అవకాశం ప్లీజ్ అయ్యా, నా యజమాని దయచేసి ఇదొక్క సంవత్సరం అవకాశం. ఇక్కడ తోటమాలి అడుగుతున్నాడు, అయ్యా ఇదొక్క సంవత్సరం అవకాశమే, ఇదొక్క సంవత్సరం అంటే అంజూరపు చెట్టు పట్ల ఎంత ఏమండి అవకాశాన్ని వేడుకుంటున్నాడు చూడండి. ఏమండి, ఇదొక్క సంవత్సరం అవకాశం అని అడుగుతున్నాడు. ప్రియులారా, బైబిల్ గ్రంథంలో మీరు చూడగలిగితే ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం, మారు మనసు పొందుటకు సమయం ఇచ్చి తిని, అంటే మారు మనసు పొందడానికి సమయం ఇచ్చి తిని, ఇదొక్క సంవత్సరం ఉండనిమ్ము. ఏమండి, మారు మనసు పొందడానికి దేవుడు బహుశా నీకు చంపకుండగా నువ్వు బైక్ మీద నుంచి కింద పడ్డావేమో, లారీ నుంచి కింద పడ్డావేమో, ఒక వ్యాధి నుంచి ఇంకా దేవుడు నీకు నిలబెట్టాడేమో, ఏ అపాయం నీ దగ్గరకు రాకుండా నీకు దేవుడు కాపాడాడేమో, అవకాశం ఇస్తున్నాడు. నువ్వు మారు మనసు పొందుతావా? తోటమాలికి ఆ చెట్టు గురించి అడుగుతున్నాడు, అయ్యా యజమాని ఇదొక్క సంవత్సరం అవకాశమే. దేవుడు నీకు కూడా అదే అవకాశం ఇచ్చాడేమో, నువ్వు ఇంకా మారు మనసు పొందలేక ఉన్నావేమో. బయట లోకస్తులు ఎంజాయ్ చేస్తున్నారు, నేను కూడా చేసింటే ఎంత బాగుండేది, నాకు ఈ కర్మ ఎందుకు? లోకస్తులు దేవుని లెక్కలో లేరు కాబట్టి వాళ్ళు విచ్చలవిడిగా తిరుగుతున్నారు. నువ్వు దేవుని లెక్కలో ఉండావు కాబట్టే నీకు ఇంకా అవకాశం ఇస్తున్నాడు. అదే చెప్తున్నాడు తోటమాలి, అయ్యా ఒక్క సంవత్సరం ఉండని. దేవుడు నిన్ను మార్చడానికి నీ ప్రాణం తీసుకువెళ్ళకుండగా నిలబెట్టింది దేవుని కృప. నువ్వు మారాలి, నీ జీవితం మారాలి, నీ బతుకు మారాలని మారు మనసు పొందుటకు ఆ సమయం ఇచ్చాను. నీకు ప్రతి దినము సమయం ఇస్తున్నాడు నువ్వు మార్చడానికి, నీ మార్చుకోవడానికి, నీ పాత స్వభావాన్ని మార్చడానికి, నీ బుద్ధి మార్చడానికి, నీ జీవితం మార్చుకోవడానికి నీకు అవకాశాల మీద అవకాశాలు, సంవత్సరాల మీద సంవత్సరాలు గడిచిపోతున్నా ఇంకా మనం మారట్లేదంటే దేవుడు బహుశా ఈ సంవత్సరం మనకి చివరి సంవత్సరం కావచ్చు.